ఓం శాంతి. మురళీ తేదీ 28 జూన్ 2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అంతర్ముఖులుగా అవ్వండి, అనగా మౌనంగా ఉండండి. నోటితో ఏమీ మాట్లాడకండి. ప్రతి కార్యమును శాంతిగా చేయండి. ఎప్పుడూ అశాంతిని వ్యాపింప చెయ్యకండి. ప్రశ్న: పిల్లలైన మిమ్మల్ని నిరుపేదలుగా తయారు చేసే అందరికన్నా పెద్ద శత్రువు ఎవరు? జవాబు: క్రోధము. ఎక్కడైతే క్రోధము ఉంటుందో అక్కడ నీటి కుండలు కూడా ఆవిరైపోతాయి అని అంటారు. భారతదేశం యొక్క కుండ ఏదైతే వజ్ర వైఢూర్యాలతో నిండుగా ఉండేదో అది ఈ భూతము కారణముగా ఖాళీ అయిపోయింది. ఈ భూతాలే మిమ్మల్ని నిరుపేదలుగా చేశాయి. క్రోధి మనుష్యులు స్వయము వేడిగా అయిపోతారు మరియు ఇతరులను కూడా వేడిగా అయిపోయేలా చేస్తారు. అందుకే ఇప్పుడు ఈ భూతాన్ని అంతర్ముఖులుగా అయి తొలగించండి. ఓం శాంతి. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, మధురమైన పిల్లలు, అంతర్ముఖులుగా అవ్వండి. అంతర్ముఖత అనగా ఏమీ మాట్లాడకండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఈ విధంగా తండ్రి కూర్చుని పిల్లలకు శిక్షణ ఇస్తారు. ఇందులో ఇంకేమీ మాట్లాడే విషయమే లేదు. కేవలం అర్థం చేయించడం జరుగుతుంది. గృహస్థ వ్యవహారంలో ఈ విధంగా ఉండాలి. ఇది మన్మనాభవ. నన్ను స్మృతి చేయండి. ఇదే మొట్టమొదటి ముఖ్యమైన పాయింట్. పిల్లలైన మీరు ఇంట్లో క్రోధము కూడా చెయ్యకూడదు. క్రోధము ఎటువంటిది అంటే అది నీటి కుండలను కూడా ఆవిరైపోయేలాగా చేసేస్తుంది. క్రోధి మనుషులు అశాంతిని వ్యాపింపచేస్తారు. అందుకే గృహస్థ వ్యవహారంలో ఉంటూ శాంతిగా ఉండాలి. భోజనం చేసి తమ వ్యాపారానికి లేదా ఆఫీస్కు వెళ్ళిపోవాలి. అక్కడ కూడా సైలెన్స్లో ఉండడం మంచిది. మాకు శాంతి కావాలి అని అందరూ అంటారు.
శాంతిసాగరుడు ఒక్క తండ్రియేనని పిల్లలకు తెలియచేయటం జరిగింది. నన్ను స్మృతి చెయ్యండి అని తండ్రియే డైరెక్షన్ను ఇస్తారు. ఇందులో మాట్లాడేది ఏమీ లేదు. అంతర్ముఖులుగా ఉండాలి. ఆఫీస్ మొదలైన చోట్ల మీ పనులు కూడా చేసుకోవాలి. కావున ఇందులో ఎక్కువగా మాట్లాడేది ఉండదు. పూర్తిగా మధురముగా అవ్వాలి. ఎవ్వరికీ దుఃఖముని ఇవ్వకూడదు. కోట్లాటలు మొదలైనవి చెయ్యటం అదంతా క్రోధమే. అన్నిటికన్నా పెద్ద శత్రువు కామము. ఆ తర్వాత రెండో నెంబర్ది క్రోధము. ఒకరికొకరు దుఃఖాన్ని కలిగించుకుంటారు. క్రోధము వలన ఎంత కోట్లాట జరుగుతుంది. సత్యుగంలో కోట్లాట ఉండవు అని పిల్లలకు తెలుసు. ఇది రావణత్వానికి గుర్తు. క్రోధము కలవారిని కూడా అసురీ సంప్రదాయం వారు అని అంటారు. అది భూతము ప్రవేశించడమే కదా. ఇందులో ఏమీ చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆ మనుషులకైతే జ్ఞానం లేదు, వారైతే క్రోధం చేస్తారు. క్రోధం ఉన్నవారితో క్రోధం చేస్తే కోట్లాట మొదలవుతుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది చాలా పెద్ద కఠినమైన భూతము. దీనిని యుక్తిగా పారద్రోలాలి. నోటి నుండి ఎటువంటి కఠినమైన పదాలను రానివ్వకూడదు. అవి చాలా నష్టదాయకమైనవి. వినాశనం కూడా క్రోధము ద్వారానే జరుగుతుంది కదా. ప్రతి ఇంట్లోనూ ఎక్కడైతే క్రోధం ఉంటుందో అక్కడ అశాంతి ఎంతగానో ఉంటుంది. క్రోధం చేసినట్లయితే మీరు తండ్రి పేరును అప్రతిష్ట పాలు చేస్తారు. ఈ భూతాలను పారద్రోలాలి. ఒక్కసారి పారద్రోలితే ఇక మళ్ళీ అర్ధకల్పం వరకు ఏ భూతాలు ఉండనే ఉండవు. ఈ 5 వికారాలు ఇప్పుడు ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి. ఇటువంటి సమయంలోనే, అనగా ఎప్పుడైతే వికారాలు ఫుల్ ఫోర్స్లో ఉంటాయో అప్పుడే తండ్రి వస్తారు. ఈ కళ్ళు చాలా అశుద్ధమైనవి, నోరు కూడా అశుద్ధమైనదే. గట్టిగా మాట్లాడడం వల్ల మనుషులు స్వయము వేడిగా అయిపోతారు మరియు ఇంటిని కూడా వేడిగా అయిపోయేలా చేస్తారు.
కామము మరియు క్రోధము ఈ రెండు పెద్ద శత్రువులు. క్రోధం కలవారు స్మృతి చెయ్యలేరు. స్మృతి చేసేవారు ఎల్లప్పుడూ శాంతిగా ఉంటారు. తమ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి, మాలో భూతమైతే లేదు కదా. మోహము, లోభము యొక్క భూతము కూడా ఉంటుంది. లోభము యొక్క భూతము కూడా తక్కువేమీ కాదు. ఇవన్నీ భూతాలు. ఎందుకంటే ఇది రావణ సైన్యము. తండ్రి పిల్లలకు స్మృతి యాత్రను నేర్పిస్తారు. కానీ పిల్లలు ఇందులో ఎంతగానో తికమక పడతారు. వారు అర్థం చేసుకోరు. ఎందుకంటే భక్తిని ఎంతగానో చేశారు కదా. భక్తి దేహాభిమానము, అర్ధకల్పం దేహాభిమానము ఉంది. బాహ్యముఖత కూడా ఉన్న కారణంగా స్వయాన్ని ఆత్మగా భావించలేరు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి అని తండ్రి ఎంతో దృఢంగా చెప్తారు. కానీ ఆ విధంగా చేయటం రావట్లేదు. ఇతర విషయాలన్నింటినీ అంగీకరిస్తారు కూడా. కానీ మళ్ళీ స్మృతి ఎలా చేయాలి, ఏ వస్తువు కనిపించటం లేదు కదా అని అంటారు. వారికి ఇలా అర్థం చేయించటం జరుగుతుంది. మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తున్నారా? అలాగే వారు అనంతమైన తండ్రి అని కూడా మీకు తెలుసు. నోటితో శివ శివ అని అనకూడదు. నేను ఆత్మను అని లోపల తెలుసు కదా. మనుష్యులు శాంతిని కోరుకుంటారు. శాంతి సాగరుడు ఆ పరమాత్మయే. తప్పకుండా వారసత్వాన్ని కూడా వారే ఇస్తారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే శాంతి ఏర్పడుతుంది. అలాగే జన్మ జన్మాంతరాల వికర్మలు కూడా వినాశనమవుతాయి. వేరే ఏ విషయమూ లేదు. అంత పెద్ద లింగం ఏదీ లేదు. ఆత్మ చిన్నగా ఉంటుంది, తండ్రి కూడా చిన్నగా ఉంటారు. ఓ భగవంతుడా, ఓ గాడ్ ఫాదర్ అని స్మృతి అయితే అందరూ చేస్తారు. ఇలా ఎవరంటారు? ఆత్మ అంటుంది. తన తండ్రిని స్మృతి చేస్తుంది. కాబట్టి తండ్రి పిల్లలకు మన్మనాభవ అని చెప్తారు. మధురాతి మధురమైన పిల్లలు అంతర్ముఖులుగా ఉండండి. ఈ కళ్ళతో ఏవైతే చూస్తున్నారో అవన్నీ అంతమైపోతాయి. ఇకపోతే ఆత్మ మాత్రం శాంతిలో ఉంటుంది. ఆత్మ శాంతిధామానికే వెళ్ళాలి.
ఎప్పటి వరకైతే ఆత్మ పవిత్రముగా అవ్వదో అప్పటి వరకు శాంతిధామానికి వెళ్ళలేదు. ఋషులు మునులు మొదలైన వారందరూ శాంతి ఎలా లభిస్తుంది అని అంటారు. తండ్రి అయితే సహజమైన యుక్తిని తెలియజేస్తారు. కానీ పిల్లల్లో శాంతిగా ఉండని వారు ఎంతో మంది ఉన్నారు. ఇళ్లల్లో ఉంటారు, ఏమాత్రము శాంతిగా ఉండరు అని బాబాకు తెలుసు. సెంటర్లకు కొద్ది సమయం కోసం వెళ్తారు, కానీ లోపల లోపల శాంతిగా ఉంటూ తండ్రిని స్మృతి చేయడం అనేది ఉండదు. రోజంతా ఇంట్లో హంగామాలు చేస్తూ ఉంటారు. కాబట్టి సెంటర్కు వచ్చాక కూడా శాంతిలో ఉండలేకపోతారు. ఎవరి దేహంపైనైనా ప్రేమ ఏర్పడితే ఇక వారి మనస్సుకు ఎప్పుడూ శాంతి లభించదు. కేవలం ఆ వ్యక్తి స్మృతియే కలుగుతూ ఉంటుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మనుష్యులలో 5 భూతాలు ఉన్నాయి. ఫలానా వ్యక్తిలో భూతం ప్రవేశించింది అని అంటారు కదా. ఈ భూతాలే మిమ్మల్ని నిరుపేదలుగా చేస్తాయి. అక్కడ మహా అయితే ఏదో ఒక్క భూతమే ఉంటుంది, అది కూడా ఎప్పుడైనా ప్రవేశిస్తుంది. తండ్రి అంటున్నారు, ఈ 5 భూతాలు ప్రతి ఒక్కరిలోనూ ప్రవేశించి ఉన్నాయి. ఈ భూతాలను పారద్రోలేందుకే పిలుస్తారు, బాబా మీరు వచ్చి మాకు శాంతినివ్వండి, ఈ భూతాలను పారద్రోలేందుకు యుక్తిని తెలియచేయండి అని అంటారు. ఈ భూతాలైతే అందరిలోనూ ఉన్నాయి. ఇది రావణ రాజ్యం కదా. అన్నింటికన్నా పెద్ద భూతాలు కామక్రోధాలు. తండ్రి వచ్చి భూతాలను పారద్రోలుతారు. కావున అందుకు బదులుగా ఏదో ఒకటి లభించాలి కదా. వారు భూత ప్రేతాలను పారద్రోలుతారు, కానీ ఏమీ లభించదు. తండ్రి మొత్తం విశ్వం నుండే భూతాలను పారద్రోలేందుకు వస్తారని పిల్లలకు తెలుసు. ఇప్పుడు మొత్తం విశ్వం అంతటిలో అందరిలోనూ భూతాలు ప్రవేశించి ఉన్నాయి. దేవతల్లో ఏ భూతాలు ఉండవు. దేహాభిమానము, కామము, క్రోధము, లోభము, మోహము ఏ భూతాలు ఉండవు వారిలో. లోభము యొక్క భూతము కూడా తక్కువేమీ కాదు.
ఈ గుడ్డు తినాలి, అది తినాలి, ఇది తినాలి అంటూ ఎందరిలోనూ ఆ భూతం ఉంటుంది. తప్పకుండా నాలో కామం యొక్క భూతం ఉంది, క్రోధం యొక్క భూతం ఉంది అని తమ హృదయంలో తామే అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ భూతాలను పారద్రోలేందుకు తండ్రి ఎంతగా కష్టపడతారు. దేహాభిమానంలోకి రావడంతో కౌగలించుకోవాలి, అది చేయాలి, ఇది చేయాలి అని మనస్సు కలుగుతుంది. దాంతో చేసుకున్న సంపాదన అంతా అంతమైపోతుంది. క్రోధం కలవారి పరిస్థితి కూడా ఇదే. క్రోధంలోకి వచ్చి తండ్రి పిల్లలను హతమార్చేస్తాడు, పిల్లలు తండ్రిని హతమార్చేస్తారు, పత్ని తన పతిని హతమార్చేస్తుంది. మీరు జైల్లోకి వెళ్ళి చూడండి, ఎలాంటి ఎలాంటి కేసులు ఉంటాయో. ఈ భూతాలు ప్రవేశించిన కారణంగా భారతదేశం యొక్క పరిస్థితి ఎలా అయిపోయిందో చూడండి. భారతదేశం యొక్క పెద్ద కుండ ఏదైతే ఉండేదో అది బంగారం, వజ్రాలు మొదలైన వాటితో నిండి ఉండేది. అది ఇప్పుడు ఖాళీ అయిపోయింది. క్రోధం కారణంగా నీటి కుండలు కూడా ఆవిరైపోతాయి అని అంటారు కదా. ఈ భారతదేశం కూడా ఇటువంటి పరిస్థితికి చేరుకుంది. ఇది కూడా ఎవరికీ తెలియదు. భూతాలను తొలగించడానికి స్వయంగా తండ్రే వస్తారు. వీటిని ఇంకే మనుష్య మాత్రులు తొలగించలేరు. ఈ 5 భూతాలు చాలా శక్తివంతమైనవి. ఇవి అర్ధకల్పం ప్రవేశించి ఉన్నాయి. ఈ సమయంలోని పరిస్థితి అయితే ఇక చెప్పడానికి వీల్లేనట్లుగా ఉంది. ఎవరైనా పవిత్రంగా ఉన్నా కానీ జన్మ అయితే వికారాల ద్వారానే లభిస్తుంది. భూతాలైతే ఉన్నాయి కదా. ఈ 5 భూతాలు భారతదేశాన్ని పూర్తిగా నిరుపేదగా చేసేసాయి. డ్రామా ఏ విధంగా తయారై ఉంది అనేది తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. భారతదేశం నిరుపేదగా అయిపోయింది. దానివల్ల బయట నుండి అప్పులు తీసుకుంటూ ఉంటారు. భారతదేశం గురించే తండ్రి అర్థం చేయిస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ చదువు ద్వారా ఎంత ధనము లభిస్తుంది? ఇది అవినాశి చదువు. దీనిని అవినాశి తండ్రి చదివిస్తారు. భక్తి మార్గంలో ఎంత సామాగ్రి ఉంది? బాబా చిన్ననాటి నుండి గీతను చదివేవారు మరియు నారాయణుని పూజించేవారు. కానీ ఏమీ అర్థం తెలిసేది కాదు. నేను ఒక ఆత్మను, వారు నా తండ్రి అన్న వివేకము కూడా లేదు. అందుకే ఎలా స్మృతి చేయాలి అని అడుగుతారు. అరే, మీరు భక్తి మార్గంలో ఓ భగవంతుడా రండి, విముక్తులు చెయ్యండి, మాకు మార్గదర్శకునిగా అవ్వండి అని తలుచుకుంటూ వచ్చారు. మార్గదర్శకుడు ముక్తి జీవన్ముక్తుల కోసమే లభిస్తారు. తండ్రి ఈ పాత ప్రపంచంపై అయిష్టాన్ని కలిగిస్తారు. ఈ సమయంలో అందరి ఆత్మలు నల్లగా ఉన్నాయి. కావున వారికి తెల్లని శరీరాలు ఎలా లభిస్తాయి? చర్మము ఎంత తెల్లగా ఉన్నా కానీ ఆత్మ అయితే నల్లగానే ఉంది కదా. తెల్లని సుందరమైన శరీరాలు ఉన్నవారికి తమ నశ ఎంతగా ఉంటుంది? ఆత్మ తెల్లగా ఎలా అవుతుంది అనేది మనుష్యులకు తెలియనే తెలియదు. అందుకే వారిని నాస్తికులు అని అంటారు. ఎవరికైతే రచయిత అయిన తమ తండ్రి గురించి మరియు రచన గురించి తెలియదో వారు నాస్తికులు. ఎవరికైతే తెలుసో వారు ఆస్తికులు. తండ్రి కూర్చుని పిల్లలైన మీకు ఎంత బాగా అర్థం చేయిస్తారు. ప్రతి ఒక్కరూ మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోండి. నాలో ఎంతవరకు స్వచ్ఛత ఉంది, ఎంతవరకు నేను స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేస్తున్నాను అని మీ స్వయాన్ని ప్రశ్నించుకోండి. స్మృతి యొక్క బలముతోనే రావణుడిపై విజయాన్ని పొందాలి. ఇందులో శరీరపరంగా శక్తివంతులుగా ఉండే విషయం ఏమీ లేదు. ఈ సమయంలో అన్నింటికన్నా శక్తివంతమైనది అమెరికా. ఎందుకంటే వారి వద్ద ధనము, సంపదలు, ఆయుధాలు మొదలైనవి ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆ బలము దైహికమైనది, హతం మార్చడం కోసం ఉంది. మేము విజయాన్ని పొందాలి అని బుద్ధిలో ఉంది. మీది ఆత్మిక బలము. మీరు రావణుడిపై విజయాన్ని పొందుతారు. దానితో మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. మీ పైన ఎవ్వరూ విజయాన్ని పొందలేరు. మీ రాజ్యాన్ని అర్ధకల్పం వరకు ఎవ్వరూ దోచుకోలేరు. అలాగే ఇంకెవ్వరికి తండ్రి నుండి వారసత్వము లభించదు. మీరు ఏమవుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. తండ్రినైతే ఎంతో ప్రేమగా స్మృతి చేయాలి మరియు స్వదర్శన చక్రధారిగా అవ్వాలి. స్వదర్శన చక్రముతో విష్ణువు అందరి శిరస్సులను ఖండించారు అని వారు భావిస్తారు. కానీ ఇందులో హింస యొక్క విషయం ఏదీ లేదు.
మధురాతి మధురమైన పిల్లలకు తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడు మీ పరిస్థితిని చూసుకోండి. మీరు ఎంత భక్తి మొదలైనవి చేసినా కానీ భూతాలను తొలగించుకోలేకపోయారు. ఇప్పుడు అంతర్ముఖులుగా చూసుకోండి, నాలో ఏ భూతము లేదు కదా. ఎవరిపైనైనా మనసు పెట్టుకుంటే, కౌగిలించుకుంటే ఇక ఖాతా అంతా నష్టపోయినట్లేనని అర్థం చేసుకోండి. అటువంటి వారి ముఖం చూడడం కూడా మంచిగా అనిపించదు. వారు అంటరాని వారిలా ఉన్నట్లు స్వచ్ఛమైన వారైతే కాదు. నేను తప్పకుండా అంటరాని వాడినే అని లోపల మనసు తింటుంది. తండ్రి అంటారు, దేహ సహితముగా అన్నింటినీ మర్చిపోండి, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ స్థితి ఉంచుకోవటం ద్వారానే మీరు దేవతలుగా అవుతారు. కాబట్టి ఏ భూతాలు రాకూడదు. స్వయాన్ని చెక్ చేసుకోండి అని అర్థం చేయిస్తూ ఉంటారు. చాలామందిలో క్రోధం ఉంటుంది, వారు తిట్టకుండా ఉండలేరు. ఇక కోట్లాటలు జరుగుతూ ఉంటాయి. క్రోధము చాలా అశుద్ధమైనది. భూతాలను పారద్రోలి పూర్తిగా క్లియర్గా ఉండాలి. శరీరము గుర్తుకు కూడా రాకూడదు. అప్పుడు ఉన్నత పదవిని పొందగలుగుతారు. అందుకనే 8 రత్నాలు గాయనం చేయబడతాయి. మీరు రత్నాలుగా అయ్యేందుకు మీకు జ్ఞాన రత్నాలు లభిస్తాయి. భారతదేశంలో 33 కోట్ల మంది దేవతలు ఉండేవారు అని అంటారు. కానీ వారిలో కూడా 8 రత్నాలు పాస్ విత్ హానర్ అవుతారు. వారికే ప్రైజ్ లభిస్తుంది. ఎలా అయితే స్కాలర్షిప్ లభిస్తుంది కదా, గమ్యము చాలా భారీ అయినది అని మీకు తెలుసు. నడుస్తూ నడుస్తూ పడిపోతారు. భూతాల ప్రవేశం జరుగుతుంది. అక్కడ వికారాలే ఉండవు. పిల్లలైన మీ బుద్ధిలో మొత్తం డ్రామా చక్రమంతా తిరగాలి. 5000 సంవత్సరాల్లో ఎన్ని నెలలు, ఎన్ని గంటలు, ఎన్ని సెకండ్లు ఉంటాయో మీకు తెలుసు. ఎవరైనా లెక్క వేస్తే అది తెలుస్తుంది. అలాగే ఈ వృక్షం ఏదైతే ఉందో అందులో కూడా ఈ కల్పంలో ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు, ఇన్ని రోజులు, ఇన్ని గంటలు, ఇన్ని క్షణాలు ఉంటాయి అని వ్రాయవచ్చు. వీరు చాలా యాక్యురేట్గా చెప్తారు అని మనుషులు అంటారు. 84 జన్మల లెక్కను తెలియజేస్తారు. మరి కల్పం యొక్క ఆయుష్ను ఎందుకు తెలియచేయరు?
ఎలాగైనా సరే ఈ భూతాలను పారద్రోలాలి అనే ముఖ్యమైన విషయాన్ని పిల్లలకు తెలియచేశారు. ఈ భూతాలే మిమ్మల్ని పూర్తిగా సర్వనాశనం చేశాయి. మనుష్య మాత్రం అందరిలోనూ భూతాలు తప్పకుండా ఉన్నాయి. అంతా భ్రష్టాచారం నుండి జన్మించిన వారే. అక్కడ అసలు భ్రష్టాచారమే ఉండదు. రావణుడే ఉండడు. రావణుడిని కూడా ఎవ్వరూ అర్థం చేసుకోరు. మీరు రావణునిపై విజయాన్ని పొందుతారు. ఇక తర్వాత రావణుడు ఉండనే ఉండడు. ఇప్పుడు పురుషార్థం చెయ్యండి. తండ్రి వచ్చారు కాబట్టి తండ్రి వారసత్వం తప్పకుండా లభించాలి. మీరు ఎన్నిసార్లు దేవతలుగా అవుతారు, ఎన్నిసార్లు అసురులుగా అవుతారు అనే దాని యొక్క లెక్కను తీయలేరు. లెక్కలేనన్నిసార్లు అలా అయి ఉంటారు. అచ్చా పిల్లలు, శాంతిలో ఉన్నట్లయితే ఎప్పుడూ క్రోధము రాదు. తండ్రి ఏ శిక్షణైతే ఇస్తారో దానిని అమలు పరచాలి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. మధురాతి మధురమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ఈరోజు ధారణ పాయింట్స్. మొదటి పాయింట్, తమని తాము ప్రశ్నించుకోవాలి, మాలో ఏ భూతము లేదు కదా, కళ్ళు అశుద్ధంగా అయితే అవ్వడం లేదు కదా, గట్టిగా మాట్లాడేటువంటి లేక అశాంతిని వ్యాపింపచేసేటువంటి సంస్కారం ఏది నాలో లేదు కదా, లోభము మోహం యొక్క వికారాలు విసిగించడం అయితే లేదు కదా అని ఇలా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. రెండో పాయింట్, ఏ దేహదారి పట్ల మనసు పెట్టుకోకూడదు. దేహ సహితంగా అన్నింటినీ మర్చిపోయి స్మృతి యాత్రలో స్వయంలో ఆత్మిక బలాన్ని నింపుకోవాలి. ఏ దేహదారి పట్ల మనసు పెట్టుకోకూడదు. దేహ సహితంగా అన్నింటినీ మర్చిపోయి స్మృతి యాత్రతో స్వయంలో ఆత్మిక బలాన్ని నింపుకోవాలి. ఒక్కసారి భూతాలను పారద్రోలి అర్ధకల్పం కొరకు విముక్తిని పొందాలి. ఈరోజు వరదానము, ఈశ్వరీయ చట్టాన్ని అర్థం చేసుకుని విధి ద్వారా సిద్ధిని ప్రాప్తి చేసుకుని ఫస్ట్ డివిజన్కు అధికారి భవ.
ఈశ్వరీయ చట్టాన్ని అర్థం చేసుకుని విధి ద్వారా సిద్ధిని ప్రాప్తి చేసుకునే ఫస్ట్ డివిజన్కు అధికారి భవ. వరదానం యొక్క వివరణ: ధైర్యంతో వేసే ఒక్క అడుగుకు పదమాల అడుగుల సహాయము డ్రామాలో ఈ చట్టం యొక్క విధి ఫిక్స్ అయిపోయి ఉంది. ఒకవేళ ఈ విధి చట్టంలో లేనట్లయితే అందరూ విశ్వం యొక్క మొదటి రాజుగా అయిపోతారు. నెంబర్ వారుగా అయ్యే నియమము ఈ విధి కారణముగానే తయారవుతుంది. కాబట్టి ఎంత కావాలనుకుంటే అంత ధైర్యాన్ని పెట్టుకోండి మరియు బాబా నుండి సహాయాన్ని తీసుకోండి. సరెండర్ అయిన వారైనా లేక ప్రవృత్తిలో వారైనా అధికారం సమానంగానే ఉంది. కానీ విధి ద్వారానే సిద్ధి ఉంటుంది. ఈ ఈశ్వరీయ చట్టాన్ని అర్థం చేసుకుని నిర్లక్ష్యం యొక్క లీలను సమాప్తము చేయండి. అప్పుడు ఫస్ట్ డివిజన్ యొక్క అధికారము లభిస్తుంది. స్లోగన్: సంకల్పాల ఖజానా విషయంలో ఎకానమీ అనగా పొదుపు యొక్క అవతారముగా అవ్వండి. సంకల్పాల ఖజానా విషయంలో ఎకానమీ అనగా పొదుపు యొక్క అవతారముగా అవ్వండి. మమ్మ యొక్క విశేషత: మమ్మ ఎల్లప్పుడూ తన స్వీయ గౌరవంలో ఉండేవారు. వారిలో బీజరూప స్థితిని తయారు చేసుకునేటువంటి, సంకల్పాలు సర్దుకునేటువంటి, అన్ని విషయాలను ఇముడ్చుకునేటువంటి స్వభావ సిద్ధమైన కళ ఉండేది. ఏనాటికి ఏ విషయంలో కూడా విస్తారంలోకి వచ్చినట్లు చూడలేదు. అందుకని మమ్మ మురళి చాలా ప్రతిభావంతంగా ఉండేది. ఆ దివ్యత సత్యత యొక్క ఆకర్షణ మమ్మ ముఖములో ప్రతిబింబించేది. ఓం శాంతి.